ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క వీడియోలో వచ్చేసి ప్రముఖ ఎంఎన్సీస్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఈ యొక్క కంపెనీలో జాయిన్ అవ్వబోతున్నారో వాళ్ళకు వచ్చేసి అంటే ఎంప్లాయీస్కి శాలరీతో పాటు ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్స్ కూడా అయితే కొన్ని కంపెనీస్ అనేది కూడా మనకి ప్రొవైడ్ అయితే చేస్తున్నాయి. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఒక వీడియోలో అయితే నేను షేర్ చేయబోతున్నాను. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. గైస్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే కనుక కింద లైక్ బటన్ ఉంటుంది, ఒక లైక్ చేసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అయితే ఈ వీడియోలో మనకి ఒక four to five companies, total ten కంపెనీస్లో ఫోర్ టు ఫైవ్ కంపెనీస్ మనకి మంచి శాలరీతో పాటు free food and accommodation, bus transportation, other benefits అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నాయి అనమాట. దానికి సంబంధించిన వివరాలు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ నుండి up to thirty five years ఉన్న మేల్, ఫీమేల్స్, ఫ్రెషర్స్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా tenth qualification, intermediate, I T I, diploma, degree, BTech చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ యొక్క వాకింగ్ డ్రైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు. కంపెనీ ఫస్ట్ మొదటి కంపెనీ వచ్చేసి వింధ్యా ఈ ఇన్ఫో మీడియా ప్రైవేట్ లిమిటెడ్ అనమాట. దీంట్లో బ్యాంకింగ్ వాయిస్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ అనే రోల్ కోసం ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి హైరింగ్ చేసుకుంటున్నారు. పన్నెండు వేల నుండి ఇరవై వేల వరకు ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్తో పాటు ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. థర్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మేల్, ఫీమేల్స్ ఎవరైనా సరే జాయిన్ అయితే అవ్వచ్చు. సెకండ్ కంపెనీ వచ్చేసి హెచ్డిబి ఫినాన్షియల్ సర్వీసెస్. దీంట్లో sales officer, senior sales officer roles ఉన్నాయి. ఇంటర్ ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. తిరుపతి అండ్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ట్వెల్వ్ థౌజండ్ నుండి సెవెంటీన్ థౌజండ్ పర్ మంత్ అయితే మనకి శాలరీ పే చేస్తారు. థర్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మేల్ క్యాండిడేట్స్కి హైరింగ్ చేసుకుంటున్నారు. థర్డ్ కంపెనీ వచ్చేసి కోల్మ్యాన్ సర్వీసెస్, కాల్ సెంటర్ టెలికాలర్కి జాయిన్ అవ్వాలి. ఇంటర్ డిగ్రీ చేసిన వాళ్ళు ఫిఫ్టీన్ థౌజండ్ నుండి శాలరీ పే చేయడం జరుగుతుంది. Free food and accommodations, other incentives కూడా మీకు పే అయితే చేస్తారు. థర్టీ వేకెన్సీస్ ఉన్నాయి. మేల్, ఫీమేల్స్ జాయిన్ అయితే అవ్వచ్చు. ఫోర్త్ కంపెనీస్ వచ్చేసి మనకి Dixon Technologies Private Limited, assembling operators, trainee apprenticeship అనే రోల్ కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. Tenth class, intermediate, I T I any trade, diploma any trade, any degree చేసిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో మనకి ట్వెల్వ్ థౌసండ్ నుండి ట్వంటీ థౌసండ్ పర్ మంత్తో పాటు subsidized food and free bus అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. థర్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి మేల్ ఫీమేల్స్కి. ఫిఫ్త్ కంపెనీ వచ్చేసి Green Tech Industries India Private Limited, machine operator, C N C machine operator, graduate trainee operator, C N C machine operator ఇలా నాలుగు రకాల రోల్ కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. మినిమం ఫిఫ్త్ క్లాస్ నుండి ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి fifteen thousand five hundred plus మనకి free food, accommodation, free transportation కూడా పే చేస్తున్నారు. ఈ కంపెనీలో టోటల్ మనకి నైంటీ వేకెన్సీస్ తోటి మేల్ ఫీమేల్స్కి అయితే హైరింగ్ చేసుకుంటున్నారు.
సిక్స్త్ కంపెనీ వచ్చేసి Amara Raja skill development centre, Amara Raja energy and mobility కంపెనీలో అప్రెంటిస్షిప్ ప్రొవైడ్ చేస్తున్నారు. మినిమం టెన్త్ నుండి ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, ఐటీఐ పాస్ అయిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో వీళ్ళకి వచ్చేసి up to thirteen thousand five hundred శాలరీతో పాటు free food and accommodation provide చేస్తున్నారు. థర్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మేల్, ఫీమేల్ ఎవరైనా సరే జాయిన్ అయితే అవ్వచ్చు. సెవెంత్ కంపెనీ వచ్చేసి అపోలో ఫార్మసీ కంపెనీ వాళ్ళు pharmacist, retail trainee associate hiring చేసుకుంటున్నారు. బీ ఫార్మసీ ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఫిఫ్టీన్ థౌసండ్ నుండి ట్వంటీ థౌసండ్ పర్ మంత్ ఇస్తారు. సిక్స్టీ ఓపెనింగ్స్ ఉన్నాయి. మేల్, ఫీమేల్ జాయిన్ అవ్వచ్చు. బ్లూ అగైన్ కంపెనీ వాళ్ళు ఆపరేటర్స్ కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. మినిమం టెన్త్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. థర్టీన్ థౌసండ్ పర్ మంత్ తోటి థర్టీ వేకెన్సీస్ ఉన్నాయి మేల్, ఫీమేల్కి. టీవీఎస్ ఉండ్రామ్ ఫైనాన్షియల్ కంపెనీ నుండి వచ్చేసి హైరింగ్ చేసుకుంటున్నారు. డిప్లొమా, డిగ్రీ, బీటెక్ వాళ్ళకి ఫోర్టీన్ థౌజండ్ నుండి సిక్స్టీన్ థౌజండ్ పర్ మంత్ అయితే శాలరీ అయితే పే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో దానితో పాటు మనకి Muthoot group of finance company వాళ్ళు, Shriram chits India private limited వాళ్ళు, ఇన్నోవా సోర్స్ కంపెనీ వాళ్ళు హైరింగ్ చేసుకుంటున్నారనమాట. ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ నుండి హయ్యర్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఎయిటీన్ ఇయర్స్ నుండి ఎయిటీన్ థౌసండ్ నుండి మనకి ట్వంటీ థౌసండ్ పర్ మంత్ అయితే శాలరీ పే చేయడం జరుగుతుంది. టోటల్గా ఈ యొక్క త్రీ కంపెనీస్లో వచ్చేసి మనకి వన్ ట్వంటీ వేకెన్సీస్ తోటి మేల్, ఫీమేల్స్కి అయితే హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. సో ఇక్కడ మీరు కంపెనీ లిస్ట్ కూడా చూడవచ్చు. Dixon company, Amara Raja, Coleman, Shriram chit funds, Apollo pharmacy, Innova, G T I, H D B finance services and the Muthoot group of కంపెనీలో male, females up to thirty five years ఉన్న వాళ్ళు, ఎనీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మీరు ఈ యొక్క జాబ్ డ్రైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట. So department of skill development and training centre వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వచ్చేసి మనకి ఆక్స్ఫోర్డ్ డిగ్రీ కాలేజ్, శ్రీకాళహస్తి, తిరుపతి డిస్టిక్లో రేపు ఏడో తారీఖు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఒక మెగా జాబ్ డ్రైవ్ కండక్ట్ అయితే చేస్తున్నారు. దాదాపుగా పది రకాల కంపెనీస్ తోటి మనకి శాలరీతో పాటు free food and accommodations provide చేసే విధంగా కొన్ని కంపెనీకి సంబంధించిన హెచ్ఆర్ వాళ్ళు ఆయా జాబ్ మేళకైతే రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఈ యొక్క డ్రైవ్కి మీరు అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి గైస్. మరిన్ని అడ్రస్, లొకేషన్స్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching.